నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనతో పాటు ప్రముఖ numerology ఎక్స్పర్ట్ చంద్రమౌళి గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు మామూలుగా ఇప్పుడు మనం చూసినట్లయితే numerology ప్రకారంగా అసలు ఒక లైఫ్లో ఏముండాలి?
ఓకే, numerology పరంగా ప్లస్ ఇంకా మన ఎనర్జీ వైజు ఏం ఉండాలి అసలు ఏంటంటే ప్రతిదీ మన లైఫ్లో చాలా అవసరం. ముఖ్యంగా మొబైల్ నెంబర్ చాలా అవసరం, అలాగే పేర్లు అవసరం, బిజినెస్ నేమ్స్ అవసరము, మ్యారేజ్ డేట్స్ అవసరము, వెహికల్ నెంబర్ అవసరం, మన తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబర్ అవసరం. ఇవన్నీ ఎలా ఉండాలి, ఏంటి అసలు ఆరా పవర్స్ ఏంటి, శక్తులు ఎలాగ, మనకు ఒక శక్తి ఉంటుంది, ఆ శక్తి ఎలా ఉంటుంది. ఫస్ట్ మొబైల్ నెంబర్లో మనకి మొబైల్ నెంబర్కి కంపల్సరీ మనము చెప్పుకుంటూనే ఉన్నాం 14569 మన మొబైల్ నెంబర్లో ఉండాలి. ఇది కన్ఫర్మ్, అందరికీ తెలుసు చాలా ఇది. అలాగే మనం దీన్ని క్లియర్గా చెప్తాను నేను. ఒకటి కాంటెస్ట్ రన్ చేస్తున్నాం మనం. ఈ కాంటెస్ట్లో 500 మెసేజెస్ మీకు కామెంట్ సెక్షన్లో ఎప్పుడైతే పెడతారో అప్పుడు మనము ఏం పెట్టాలి, మీ ఏం లేదు, సింపుల్గా మీ యొక్క పేరు, మీ యొక్క విలేజ్ నేమ్, మీ యొక్క డిస్టిక్ నేమ్. ఒకవేళ మీరు డిస్టిక్లోనే ఉంటే డిస్టిక్ పేరు పెట్టేసేయండి. ఏంటంటే దీంట్లో ఒక 500లో ఒక 10 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ 10 మెంబర్స్కి కాను ఏంటంటే 1-2 విన్నర్స్కి అయితే కనుక free consultation, free mobile number ఉంటుంది. ఓకే, తర్వాత 3-4 విన్నర్స్కి free consultation, free mobile number లేదు. ఇక్కడ 546 మొబైల్ నెంబర్ రేటు తీసుకోవడం జరుగుతుంది. 5-6 వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషను 946 మొబైల్ నెంబర్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే 7-8 వాళ్ళకి free mobile number 1546 mobile number ఇవ్వడం జరుగుతుంది. 9-10 వాళ్ళకి free consultation plus 1946 mobile number ఇవ్వడం జరుగుతుంది. ఇదేంటంటే మీకు ఒక ఫ్రీ కన్సల్టేషన్, ఎందుకంటే 1546 నా యొక్క ఫీజు ఉంటుంది కాబట్టి ఈ ఫీజు మీకు ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. ఇక్కడ విన్ అయిన వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి ఎలా ఉందో చూడండి. అలాగే మీ యొక్క పిల్లలకి అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఇంటర్మీడియట్ చదివే పిల్లల వరకు 4, 6, 9 మీకు కన్సల్టేషన్ ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, వాళ్ళు వాడే మొబైల్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు వాడే లక్కీ అకౌంట్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, ఇవి తెలుసుకోవడానికి 4, 6, 9 వాళ్ళ కన్సల్టేషన్ ఫీజు ఉంటుంది. ఇది కూడా సద్వినియోగం చేసుకోండి. పెద్దవాళ్ళకి 1546, ఇది 4, 6, 9. చాలామంది పిల్లలకి 10th class వరకు 10th class వరకు మన పేర్లు చేంజ్ చేసుకునే అవకాశం ఉంది. అందుకనే ఇక్కడ మీ పిల్లలకి వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకోండి. ఎందుకంటే పిల్లల యొక్క భవిష్యత్తు మన పైన వాళ్ళకి మనం ఏదైతే మనం చేస్తున్నామో ఇప్పుడు వర్క్స్ ఏవైతే ఉన్నాయో పిల్లలకి మనం చేసే ప్రతి పనిలో పిల్లల యొక్క విజయం కోసం చేస్తున్నాం, పిల్లల కోసమే చేస్తున్నామని నా ఉద్దేశం. నేనేంటంటే మా పిల్లల కోసం వాళ్ళు ఎలా చదువుకోవాలి, మనలాగా వాళ్ళు కాకూడదు అన్న ఉద్దేశంతో వాళ్ళని మంచి చదువులు చదివించాలి, మంచి వృద్ధిలోకి రావాలి. కొంతమంది ఎన్ని లక్షలు పెట్టినా, ఎంత ఫీజులు కట్టినా, ఏం చేసినా వాళ్ళ వృద్ధి రేట్ అనేది తక్కువ ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళ పేరులో ప్రాబ్లం ఉండొచ్చు, వాళ్ళకి ఇచ్చిన మొబైల్ నెంబర్ ప్రాబ్లం ఉండొచ్చు. ముఖ్యంగా మనం 10th class వరకు పిల్లలకి మొబైల్ నెంబరు ఇవ్వట్లేదు, ఆ తర్వాత 10th తర్వాత ఇస్తున్నాం. కానీ వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉందని తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా చూసి పిల్లల యొక్క డీటెయిల్స్ మీరు ఇవ్వండి, తక్కువ ఫీజు ఉంటుంది, చూసి చేసుకోండి. అలాగే మనము స్టార్టింగ్లో చెప్పిన విధంగా మొబైల్ నంబరు కంపల్సరీ ప్రతి ఒక్కరికి కావాలి. ఆ మొబైల్ నంబర్లో 14569 ఖచ్చితంగా ఉండాలి. తర్వాత నేమ్ ఏంటి? ప్రతి ఒక్క వ్యక్తికి నేమ్ చాలా అవసరం. ఈ నేము ఏదైతే ఉందో నేమ్ వైజు మంచి పేరు ఉండడం వలన, మంచి ఇది ఉండడం వలన ఖచ్చితంగా ఆ పవర్ ఉండాలి. ఎందుకంటే ఒక సినీ ఇండస్ట్రీకి సంబంధించి కావచ్చు, ఒక రాజకీయ నాయకులకు సంబంధించి కావచ్చు, నేమ్ కరెక్ట్గా ఉన్నప్పుడే అన్ని పవర్స్ కరెక్ట్గా ఉంటాయి. అలాగే బిజినెస్ నేమ్ చాలామంది ఏదో బిజినెస్ నేమ్ పెడదాంలే, ఏదో తేదీలో పెడదాం, ఏదో తిథిలో పెడదాం అని చూసుకుంటారు. కానీ కాదు, ఒక మంచి తేదీ ఉండాలి. మంచి తిథి ఉన్నప్పుడు ఖచ్చితంగా మన బిజినెస్ అనేది సక్సెస్ బాటలో నడుస్తుంటుంది. ఈ సక్సెస్ బాటలో నడవలేదు, ఒకవేళ తేదీ బాగలేదు, తిథి బాగలేదు, మనము ఎట్లయినా కానీ మంచి తిథి చూసుకొని చేస్తుంటాం. కానీ తేదీ చాలా అవసరము, తిథితో పాటు తేదీ కూడా అవసరం కాబట్టి చూసుకొని ముందుకెళ్దాం. అలాగే మన బిజినెస్ నేముతో పాటు మన బిజినెస్ డేట్ కూడా మార్చుకొని రీఓపెన్ డేట్ అనేది మనము ఇచ్చుకోవచ్చు. తేదీ బాగాలేదని మనమేం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఇది చేసుకోవచ్చు. నెక్స్ట్ మ్యారేజ్ డేట్ కూడా రీమ్యారేజ్ డేట్ చేసుకోవచ్చు. ఈ రీమ్యారేజ్ డేటు 1/9/2025 మీ అందరికీ తెలుసు, చాలా వరకు తెలియని వాళ్ళు తెలుసుకోండి. 1/9/2025 రోజున మీ మ్యారేజ్ డేట్ బాగాలేకపోతే రీమ్యారేజ్ అనేది చేసుకోవచ్చు. మీ భార్యని మీరే, మీ భర్తని మీరే చేసుకోవాలమ్మా, చూసుకోండి, అది చాలా ఇది. నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ అకౌంట్ నంబరు చాలా అవసరం. ఈ బ్యాంక్ అకౌంట్ నంబర్లో చాలా నెగిటివ్ ఉన్నాయి, 078 ఉంటే చూసుకొని చేసుకోవచ్చు. అలాగే వెహికల్ నంబర్లో 3478 లేకుండా చూసుకోండి. ఇదంతా కూడా చాలా అవసరం. అలాగే మన లైఫ్లో నెగటివ్ శక్తులు మన ఇంట్లోనే నెగటివ్ ప్రభావం అనేది ఉంటుంది. ఏంటంటే మనం ఇక్కడ ఉన్నాం అనుకోండి, మనకు ఒక ఆరా పవర్ ఉంటే మనకు మినిమం ఒక్కొక్క వ్యక్తికి మినిమం 5 ఫీట్ ఆరా ఉంటుంది. ఈ ఆరా శక్తి కోల్పోతున్నాం చాలా వరకు. ఈ ఆరా శక్తి ఎందుకు కోల్పోతున్నాం ఏంటన్నది మనం కన్సల్టేషన్లో చూస్తుంటాం. మీరు ఒక ఫోటో పంపించాలి, ఇదంతా చూసుకొని సెట్ చేసుకుందాం. మనకు ఫుల్ వీడియో మనం వెళ్ళిపోదాం. ఫుల్ వీడియో ఏదైతే ఉందో మనకు స్థాన బలాల గురించి మనం చేసుకుంటున్నాం కాబట్టి ఈ స్థాన బలాల గురించి ఫుల్ వీడియో చేసుకొని ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
చంద్రమౌళి గారు, మనం ప్లేస్ వాల్యూ స్థాన బలాల గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. మీరు చాలాసార్లు చెప్పారు అసలు సెకండ్ ప్లేస్లో జీరో అనేది ఉండకూడదు అని.
అవునమ్మా, ఎస్ అమ్మా,
అసలు ఎందుకు ఉండకూడదు ఒక్కసారి డీటెయిల్డ్గా మా ప్రేక్షకుల కోసం చెప్తారా? అట్లానే అసలు ఏ నెంబర్ ఉంటే బాగుంటుంది సెకండ్ ప్లేస్లో?
ఖచ్చితంగా అమ్మా చెప్తాను. ఇప్పుడు ఏంటంటే అమ్మా, రెండవ స్థానం గురించి మనం మాట్లాడదాం. రెండవ స్థానంలో ఒక 0 గురించి మాట్లాడదాం ఇప్పుడు. ఇంకా వేరే నంబర్స్ కూడా ఉండకూడదు మనం, ఎందుకంటే క్లియర్గా ఇక్కడ టైము ఎక్కువ చెప్తే దానికి టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ఒక్కొక్క వీడియో చేస్తాను. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క నంబరు, ఇప్పుడు 0 కొంతమందికి ఉంటుంది, తర్వాత వేరే నంబర్స్ కొంతమందికి ఉంటాయి కాబట్టి నేను తెలియజేస్తాను మీకు. ఇక్కడ రెండో స్థానంలో 0 వస్తే ఏంటి అసలు ఏం ప్రాబ్లం వస్తుంది? రెండో స్థానం అనేది మనకు చంద్రుడి తత్వము. ఈ చంద్రుడి తత్వము ప్రేమతత్వం అని చెప్పొచ్చు, లేకపోతే అమ్మతనం అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా ఈ రెండో స్థానం అనేది మనకు కట్ చేసేస్తుంది. ఎందుకు కట్ చేస్తుందంటే ఈ రెండో స్థానం జీరోకు వాల్యూ ఏం లేదు, కాకపోతే 1 పక్కన జీరోస్ ఎన్ని పెట్టుకుంటే అన్ని కోట్లు అయిపోతుంది.
ఓకే.
కానీ ఇక్కడ ఈ స్థానంలో 0 వస్తే ఈ చంద్రుడి తత్వం అనేది డౌన్ అయిపోతుంది, 0 అయిపోతుంది.
ఓకే.
చంద్రుడి తత్వం ఏంటి? ఒకటి ప్రేమతత్వం ఇస్తాడు, ప్రాబ్లంని లేకుండా అందరితో చాలా బాగా మాట్లాడే విధానం ఇస్తాడు, ఇవన్నీ చేస్తాడు. కానీ ఇక్కడ ఈ మనీ కూడా రెండో స్థానం నుంచి వస్తుంది, అంటే కమ్యూనికేషన్ వచ్చేలా కూడా ఈ రెండో స్థానం చేస్తాడు. ఇక్కడ 0 వచ్చేసరికల్లా కమ్యూనికేషన్ అంటే ఒక తల్లికి బిడ్డకి, ఇప్పుడు ఒకవేళ ఒక అబ్బాయి దగ్గర మీకు మీ అబ్బాయి దగ్గర ఒక 2లో 0 వచ్చేసింది, ఏంటంటే తల్లి మీద ప్రేమ అనేది తగ్గిపోతుంటుంది రోజు రోజుకు. ఒకవేళ మీకుందనుకోండి, మీ కొడుకుకి తగ్గిపోతుంటుంది. అలాగే ఈ తత్వం అనేది చంద్రతత్వం అనేది లేకపోతే బిజినెస్ జీరోలు, బిజినెస్ కూడా వచ్చే ఛాన్స్ లేదు. ఎందుకంటే బిజినెస్ ఛాన్స్ వచ్చేది ఏంటంటే చంద్రుడు అంటే ఎవరైతే ఇప్పుడు మనం బిజినెస్ ఉన్నామో మీకు నాకు డీలింగ్ కలగాలి, డీలింగ్ కలగాలి, బిజినెస్ డీలింగ్స్ జరగాలి, మనీ రావాలి అంటే ఆ చంద్రతత్వం అనేది లోపించినప్పుడు బిజినెస్ డీల్స్ అనేటివి కట్ అయిపోతూ ఉంటాయి, జీరో అయిపోతుంటాయి. అంటే నానానికి మీరు వెళ్తున్న టైంలో ఏదో బిజినెస్ డీల్స్ వచ్చినట్టే వస్తుంటాయి, మళ్ళీ పోతుంటాయి.
Okay.
ఇది చాలా డేంజర్. అందుకనే జీరో అనేది రెండో స్థానంలో లేకుండా చూసుకోండి. ఖచ్చితంగా మన లైఫ్లో జీరో కానీ ఇప్పుడు ఇంకొకటి చాలా స్థానబలాలు రెండో స్థానం ఇది ఉంది కదా, మళ్ళీ 5, 6, 7 ప్లేసెస్ కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ తర్వాత 10th place problem ఉంటుంది, సెకండ్ ప్లేస్లో ఇంకా మిగతా ఇవి చాలా కీలకం.
Okay.
కాబట్టి ఈ ప్రేమతత్వం అనేది మన నంబర్లో జీరో వస్తే ఇవన్నీ తగ్గిపోయి బిజినెస్ డీలింగ్స్ తగ్గిపోయి ప్రాబ్లమాటిక్ అనేది చేస్తుంది. సక్సెస్ఫుల్గా మనం నడవాలి అంటే ఈ యొక్క బిజినెస్ డీల్స్ అనేటివి కరెక్ట్గా మన లైఫ్లో ఉండాలి అంటే జీరో లేకుండా చూసుకొని మన లైఫ్ని సక్సెస్ బాటలో నడిపించుకోవాలంటే మీ మొబైల్ నెంబర్లో జీరో ఉంటే కనుక ఖచ్చితంగా కింద స్క్రోల్ అయిన నంబర్కి కాల్ చేయండి. కన్సల్టేషన్ తీసుకొని మీరు మీ మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకొని అన్నిటిలో సక్సెస్ బాటలోకి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir.